అంటే క్రైస్తవులైన వారు ఎవరితో కలిసి ఉండకూడదు? అవిశ్వాసులతో కలిసి ఉండకూడదు. అంటే ఏంటి? పనికి పనికి అందరితో కలిసి వెళ్తారు, కానీ కలిసి ఉండొద్దు అన్నాడంటే సహవాసం అనమాట. ఉదాహరణకి దేవుని ఉగ్రత కలిగిన వా దేవుని ఉగ్రత ఉన్న వాడి మీద బండి మీద నువ్వు వెళ్తున్నావు కాబట్టి అతను మరణం తెచ్చుకోవచ్చు, కానీ నువ్వు ఏం తెచ్చుకుంటావు? డబ్బులు, సమస్యలు తెచ్చుకోవచ్చు. ఎందుకు అంటే చెప్పాడు అక్కడ ఆయన, వారితో కలిసి ఉండొద్దు అన్నాడు అనమాట. అటు వారితో పాలువారై ఉండకండి అనమాట. దేవుని ఉగ్రత ఉన్న వాళ్ళ మీద పాలువారే ఉండకండి అన్నాడు అనమాట. ఉదాహరణకు యెహోషాపాతు, అవునా? ఎవరు? భక్తిపరుడైన యెహోషాపాతు. అది రెండో దినవృత్తాంతాల గ్రంథం పద్దెనిమిది అధ్యాయంలో మొదటి నుంచి చెప్తారు. వీయం అందుకున్నాడు ఆయన. భక్తిహీనుడితో భక్తిహీనుడితో వీయం అందుకున్నాడు ఆయన. భక్తిహీనుడితో వీయం అందుకుంటే వియంకుడు వియంకుడు అడిగాడు అహాబు, ఏమన్నాడంటే నేను సిరియా వాళ్ళ మీదకి యుద్ధానికి వెళ్తున్నాను, నువ్వు వస్తావా అని అడిగాడు. నువ్వు వెళ్తే నేను రాకపోవడం ఏంటి అన్నాడు అన్నమాట. ఏమన్నాడు? నువ్వు వెళ్తే నేను రాకపోవడం ఏంటి, నేను వస్తాను అన్నాడు అన్నమాట. దైవభక్తి కలిగినోడు ఆయన. ఎవరైనా దైవభక్తి కలిగిన, నేను వస్తాను అన్నాడు. సరే అయితే మారు వేషం వేసుకుని వెళ్దాం అన్నాడు. సరే అన్నాడు అన్నమాట. నిన్ను ఇరికించేయడానికి అర్థమైందా? నిన్నేం చేస్తాడు భక్తిహీనుడు, లేకపోతే ఆ దేవుని ఉగ్రత ఉన్నవాడు నిన్నేం చేస్తాడు? ఇరికించి పడేస్తా ఉంటాడు. ఆ ఏంటి మరి నా నా కోసం నువ్వు మారు వేషం ఆ వేస్తాను అన్నాడు. మారు వేషం వేసి యుద్ధంలోకి వెళ్తే ఇశ్రాయేలు రాజు ఈడే అని చెప్పేసి ఏం చేశారు? అందరూ చుట్టుముట్టేసి ఓడిచేపోయారు. కేకలు, ఏంటది? కేకలు, కేకలు వేసి అదే భక్తిపరుడైనటువంటి వాడు భక్తిహీనుడితో అవిధేయుడితో కలిసి తిరిగితే అలాగే వస్తాయి. మీకు అర్థమైందా? అర్థం లేదా? మన క్రైస్తవులైనటువంటి వాళ్ళు నువ్వు విశ్వాసంతో సంబంధం ఉండాలి, భక్తి పరులతో భక్తి పరులు కలిసి ఉండాలి. కొంతమంది ఏం చేస్తారంటే లబ్ధి కోసం, భౌతికమైన లబ్ధి కోసం ఏం చేస్తా ఉంటారంటే వారి ద్వారా ఏదో ఆశించి దేవుడి మీద కంటే వాడి మనుషుల మీద పెట్టేసుకుని ఏం చేస్తారు, కూడా తిరుగుతూ ఉంటారు. వాడు పడిపోతాడు బండి మీద, ఏదో జరుగుతుంది, వీడికి ఏదో దెబ్బలు ఏదో తగిలితే లేకపోతే పాలు ఇరిగిపోయి చేయదు. ఏంటి అని అంటే పలానా వాడితో వెళ్ళాడు, వాడు భక్తిహీనుడు కదా, దేవుడు అంటే భయం లేనివాడు కదా, అందుకని ఎలాగైనా నడుపుతాడు. ఎప్పుడైనా ఉగ్రత రావచ్చు. ఆ ఉగ్రత ఆయన మీద కురిపించినప్పుడు, ఆ పక్కన ఉన్న వర్షం కురుతున్నప్పుడు పక్కన ఉన్న వాళ్ళ మీద చినుకులు ఆడతాయి అడవా.
అలాగా ఉగ్రత అనేది మీదకు వస్తుంది. ఎవరితో కలిసి ఉంటే? అవిశ్వాసులతో కలిసి ఉండకూడదు అని అన్నాడు. క్రైస్తవుడైనటువంటి వాడు ఎలా ఉండాలి అని చెప్పాడు అన్నమాట. కాబట్టి ఎలా ఉండాలో చెప్పాడు. దేవుని పోలు నడుచుకోమని చెప్పేశాడు. నడుచుకోమని చెప్పేసి దేవుని ఉగ్రత ఉన్న వాళ్ళతో కలిసి ఉండొద్దు అన్నాడు. మనమేమో అభిమానము అయ్యే ఉంటాయి కదా, ఆప్యాయతలు అనురాగాలు. సరే నేను వస్తాను, నీకెందుకు నేనున్నాను అంటాడు. ఉంటే జరుగుతుంది ఏదోటి, ఎక్కడో చోట ఏదో సమస్యల్లో పడేస్తా ఉంటారు. లేకపోతే బాబా నేను నీకెందుకు నేను పెడతాను తీసుకో, నువ్వు అప్పు ఎంతైనా సరే సంతకం పెడతాడు. ఆడ ఎస్కేప్, నువ్వు బుక్ అయిపోతావు. అప్పుడేమవుతావు నీ జీవితం. అందువల్ల అవిశ్వాసులతో విజ్జోడుగా ఉండొద్దు అన్నాడు అనమాట. క్రైస్తవులైనటువంటి వాళ్ళని ఏమన్నాడు? అవిశ్వాసులతో విజ్జోడు అంటే జోడు కూడా చూసుకోవాలన్నమాట మనం, సహవాసానికి జోడు, అవునా? రైట్. కాబట్టి దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకు వచ్చును గనుక మీరు ఎవరు? క్రైస్తవులు, అట్టి వారితో పాలివారై ఉండకండి. పాలివారై ఉండకండి. కలిసి పనిలోకి వెళ్ళండి, వచ్చేయండి, అంతే అయిపోయింది. కానీ మాటి మాటికి కలిసి తిరుగుతున్నారంటే కనుక మీకు ఏదో ఊడిందని అర్థం.